హాయ్, హలో, నమస్తే, welcome to అమ్మ పాఠశాల. ఈరోజు అమ్మ పాఠశాలలో భాగంగా ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను, సమ్మర్లో మీ స్కిన్ని సన్ బర్న్ నుంచి లేదంటే ట్యాన్ నుంచి, బయట దుమ్ము ధూళి నుంచి ఏ విధంగా కాపాడుకోవాలో 3 రకాల sheet mask అనేవి ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియోలో ఉపయోగించిన sheet mask అనేది 100% న్యాచురల్, ఎలాంటి కెమికల్స్ లేని, అదేవిధంగా మన స్కిన్ని చాలా గ్లోయింగ్ చేసి మన స్కిన్ని హైడ్రేట్ చేసే ఫ్రూట్స్తో ఏ విధంగా 3 రకాల sheet mask వేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేయబోతున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా మీ అందరికీ 100 to 100% ఉపయోగపడుతుంది. సో వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో చూసే ముందు చిన్న రిక్వెస్ట్, ఇదే ఫస్ట్ టైం అమ్మ పాఠశాలను విజిట్ చేశారా అయితే తప్పకుండా ఇలాంటి చక్కని వీడియోస్ కోసం అమ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే అమ్మ పాఠశాలలో భాగంగా నేను స్కిన్ కేర్ రొటీన్స్ చూపిస్తూ ఉంటాను, హెయిర్ కేర్ రొటీన్స్ చూపిస్తూ ఉంటాను, వంటింటి చిట్కాలు చూపిస్తూ ఉంటాను, చిన్నపిల్లలకి సంబంధించి, అమ్మలకు సంబంధించి చాలా రకాల వీడియోస్ అనేవి చేస్తూ ఉంటాను. కాబట్టి ఆ వీడియోస్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు కూడా కావాలంటే ఖచ్చితంగా అమ్మ పాఠశాలని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందే. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా మోగించడం ద్వారా నా లేటెస్ట్ వీడియో అప్డేట్స్ ఏవి మీరు మిస్ అవ్వకుండా ఉంటారు కాబట్టి గంటను కూడా మోగించండి. ట్రింగ్ ట్రింగ్, move on to the video. So ఈ షీట్ మాస్క్లు కనుక మీరు రోజు వేసుకుంటే మీరు ఇంకా బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఫ్రూట్ ఫేషియల్స్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇంట్లోనే మీ స్కిన్ని మీరు చక్కగా హైడ్రేట్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా కీర దోశతో sheet mask ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తానండి. సో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కీరదోస ఒకటి తీసుకోవాలండి, అదేవిధంగా aloe vera gel, rose water. So ఇప్పుడు ముందుగా ఏం చేయాలంటే కంప్లీట్గా ఒక ఫేస్ మాస్క్ వేయాలంటే ఖచ్చితంగా ఒక హాఫ్ కీరదోస సరిపోతుందండి. సో ఇక్కడ నేను కీరదోసని ఈ విధంగా హాఫ్గా కట్ చేసుకొని సో కీరదోసని చక్కగా తురిమేసుకుంటున్నానండి. సో ఈ విధంగా కీరదోసని తురుముకుందాం. సో చూసారా, ఈ విధంగా తురుముకున్న దాన్ని ఒక బౌల్లో కలెక్ట్ చేసుకున్నాను. సో తురుముకున్న ఈ కీరదోసని ఇప్పుడు మనం ఏం చేయాలంటే స్ట్రెయినర్తో కీరదోస రసాన్ని మనం చక్కగా స్క్వీజ్ చేసుకోవాలన్నమాట. ఒక స్పూన్ సహాయంతో ఈ విధంగా స్క్వీజ్ చేయటం వల్ల కీరదోసలో ఉన్న రసం మనకి చక్కగా దిగుతుందన్నమాట. కీరదోస మన స్కిన్కి న్యాచురల్గా ఒక టోనర్లా పనిచేస్తుందండి. కీరదోసలో ఉన్న కూలింగ్ ప్రాపర్టీస్ ఏం చేస్తాయంటే మన స్కిన్ మీద ఉన్న సన్ బర్న్ని, ట్యాన్ని చక్కగా రిమూవ్ చేస్తాయండి. ఇది మన స్కిన్కి ఒక న్యాచురల్ ఆస్ట్రజెంట్గా కూడా పనిచేస్తుందండి. స్క్వీజ్ చేసుకున్న ఈ కీరదోసలో మనం రోజ్ వాటర్ 2 టేబుల్ స్పూన్లు, అదేవిధంగా అలోవెరా జెల్ 2 టేబుల్ స్పూన్లు కలపాల్సి ఉంటుందండి. నేను ఇక్కడ ఆయుర్వేదిక్ షాప్లో దొరికే అలోవెరా జెల్ తీసుకున్నాను. మీరు కావాలంటే పతంజలి అలోవెరా జెల్ యూజ్ చేయొచ్చు, లేదు అంటే ఇంట్లో దొరికే న్యాచురల్ అలోవెరా జెల్ అయినా మీరు యూజ్ చేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్ల అలోవెరా జెల్, అదేవిధంగా 2 టేబుల్ స్పూన్ల రోజ్ వాటర్ వేసేసి చక్కగా ఈ యొక్క మిక్సర్ని మనం బాగా మిక్స్ చేసుకోవాల్సి ఉంటుందండి. రోజ్ వాటర్ మన యొక్క స్కిన్ యొక్క pH లెవెల్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తుందండి. అదేవిధంగా స్కిన్ని చక్కగా మాయిశ్చరైజర్ చేసి స్కిన్ చాలా స్మూత్గా అయ్యేటట్టు చేస్తుంది. రోజ్ వాటర్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్ ప్రాపర్టీస్ చక్కగా స్కిన్ని స్ట్రెంగ్తెన్ చేసి స్కిన్ సెల్స్ని రీజనరేట్ అయ్యేటట్టు చేసి స్కిన్కి చక్కగా మంచి గ్లోయింగ్ అనేది ఇస్తుంది అన్నమాట. దానిలో ఫ్రెష్ మింట్ లీవ్స్ అనేవి మనం యాడ్ చేయాల్సి ఉంటుంది. మన స్కిన్కి ఒక చక్కని రిఫ్రెషింగ్ ఫీలింగ్ అనేది వస్తుందండి. అదేవిధంగా ఇందులో మనం ఇప్పుడు రోజ్ పెటల్స్ కూడా యాడ్ చేస్తున్నాం. రోజ్ పెటల్స్ అనేది ఆప్షనల్, మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ కూడా చేయొచ్చు. బట్ రోజ్ పెటల్స్ యాడ్ చేయటం వల్ల స్కిన్కి ఎక్స్ట్రా గ్లోయింగ్ వస్తుంది. అట్ the same time చాలా రిఫ్రెషింగ్గా చాలా హాయిగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనకు కావాల్సిన కుకుంబర్ ఫేస్ ప్యాక్ అనేది రెడీ అయిపోయింది. దీంట్లో ఇప్పుడు మనం ఒక sheet mask అనేది వేసుకోవాల్సి ఉంటుందండి. ఈ షీట్ మాస్క్లు నేను ఆన్లైన్లో తెప్పించుకున్నాను, చాలా బాగున్నాయండి. సమ్మర్లో మీకు 100 to 100% ఉపయోగపడతాయి.
199 రూపీస్కి 25 పీసెస్ అనేవి వస్తాయండి. ఈ షీట్ మాస్క్కి సంబంధించిన లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కూడా కావాలంటే పర్చేస్ చేయొచ్చు.
ఈ ఫేషియల్ మాస్క్ని తీసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ యొక్క ఫేస్ ప్యాక్లో వేసేస్తే చూసారా ఎంత చక్కగా sheet mask అనేది ప్రిపేర్ అయిపోయిందో. సో ఇప్పుడు మనకు కావాల్సిన బేసిక్ sheet mask అనేది రెడీ అయిపోయిందండి. బట్ ఈ షీట్ మాస్క్ని మీరు వేసుకునే ముందు మినిమం 20 to 30 minutes అయినా మీరు ఫ్రిడ్జ్లో పెడితేనే మనకి కూలింగ్ ఎఫెక్ట్ అనేది కలుగుతుందండి. సో ఇప్పుడు ఈ యొక్క షీట్ మాస్క్ని తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఇప్పుడు మనకు కావాల్సిన ఫస్ట్ కుకుంబర్ sheet mask అనేది రెడీ అయిపోయింది కదా. నెక్స్ట్ ఇప్పుడు మనం తయారు చేసుకోబోతున్నాం వాటర్మెలన్ sheet mask. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్పెషల్గా ఎవరి స్కిన్ అయితే బాగా డల్గా ఉందో, బాగా ఆయిలీగా, బాగా డ్రైగా ఉందో వాళ్ళకి 100 to 100% ఉపయోగపడుతుంది. సో చలో మరి sheet mask ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా. వాటర్మెలన్ sheet mask తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు వాటర్మెలన్ అండ్ ఒక టమాటా తీసుకున్నానండి. ఒక్కసారి ఒక sheet mask తయారు చేసుకోవడానికి చిన్న వాటర్మెలన్ సరిపోతుందండి. ఎందుకంటే వాటర్మెలన్లో చాలా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి హాఫ్ వాటర్మెలన్ సరిపోతుంది. ఆ విధంగానే ఒక్కసారి ఒక sheet mask తయారు చేసుకోవడానికి ఒక చిన్న సైజ్ టమాటా అనేది సరిపోతుంది అనమాట. వాటర్మెలన్ని చక్కగా ఈ విధంగా గ్రేట్ చేసేసుకోవాలండి. జనరల్గా మన ఇంట్లో పన్నీర్ గ్రేటర్ ఉంటుంది కదా, ఆ గ్రేటర్ సహాయంతో చక్కగా గ్రేట్ చేసేసుకోవాలి. వాటర్మెలన్లో మనకి rich source of lycopene, vitamin C and vitamin A ఉంటాయండి. ఈ విటమిన్స్ ఏం చేస్తాయంటే మన స్కిన్లో పోర్స్ ఉంటాయి కదండి, వాటిని డిక్రీజ్ చేసి మన స్కిన్లో ఉన్న ఎక్సెసివ్ ఆయిల్ని కూడా మినిమైజ్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుందండి వాటర్మెలన్. అదేవిధంగా వాటర్మెలన్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన జ్యూస్ని మనం ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల మన బోరింగ్ స్కిన్, మన డల్ స్కిన్ అంతా చాలా గ్లోయింగ్గా, చాలా హెల్దీగా కనిపిస్తుందండి. చాలా రిఫ్రెషింగ్గా కూడా ఉంటుంది వాటర్మెలన్ అప్లై చేయటం వల్ల.
సో ఇప్పుడు వాటర్మెలన్ జ్యూస్ మనకి రెడీ అయిపోయింది కదా. అదేవిధంగా టమాటాని కూడా హాఫ్గా కట్ చేసేసుకొని సో పన్నీరు తురుముతో చక్కగా తురిమేసుకొని సేమ్ మనం వాటర్మెలన్ ఏ విధంగా అయితే స్క్వీజ్ చేసామో ఆ విధంగానే ఒక స్ట్రైనర్ సహాయంతో చక్కగా టమాటా జ్యూస్ని కూడా మనం ఇందులో మిక్స్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఫేస్ గ్లోయింగ్ రావాలంటే చక్కగా టమాటో అప్లై చేసుకోమని చాలామంది చెప్తూ ఉంటారు కదా. స్పెషల్గా టమాటో ఏం చేస్తుందంటే స్కిన్ని చక్కగా గ్లో చేస్తుందండి. జనరల్గా మనం డెలివరీ అయిపోయాక స్కిన్ అంతా చాలా లూజ్గా అయిపోతుంది కదా. సో ఆ విధంగా ఎవరికైతే లూజ్ స్కిన్ ఉందో ఆ స్కిన్ని చక్కగా టైటన్ చేస్తుందండి. న్యాచురల్ సన్ స్క్రీన్ కింద యూజ్ అవుతుంది. మీకున్న స్ట్రెస్ని అంతటిని రిలీవ్ చేయడానికి టమాటో 100 to 100% ఉపయోగపడుతుందండి. మన స్కిన్ మీద ఉన్న డ్యామేజ్ అయిన సెల్స్తో చక్కగా ఫైట్ చేసి మన స్కిన్ని చక్కగా గ్లోయింగ్గా చక్కగా షైనింగ్గా చేస్తుందండి. అదేవిధంగా న్యాచురల్ బ్లీచింగ్ ఏజెంట్గా కూడా మనకి టమాటో అనేది చాలా హెల్ప్ చేస్తుంది. వాటర్ మెలన్లో మనకి చాలా మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి, అదేవిధంగా టమాటాలో కూడా మనకి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి సో ఈ రెండు కలిసిన ఈ యొక్క ఫేస్ ప్యాక్ అనేది సమ్మర్లో చాలా హెల్ప్ చేస్తుంది. మన స్కిన్ని చాలా గ్లోయింగ్గా, చాలా షైనీగా, అట్ the same time చాలా ఫ్రెష్ ఫీలింగ్ వస్తుందండి ఈ యొక్క ఫేస్ మాస్క్ కనుక మీరు పెట్టుకుంటే. సో మనకు కావాల్సిన వాటర్ మెలన్ ఫేస్ మాస్క్ అనేది రెడీ అయిపోయింది కదా. సో ఇప్పుడు దీంట్లో మనం ఫేషియల్ పేపర్ షీట్ వేసేద్దామండి. సో ఈ షీట్ వేసేగానే చక్కగా అది మనకు ఉబ్బుతుంది. ఫేస్కి అప్లై చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఫ్రిడ్జ్లో పెడితే ఆ షీట్ మాస్క్కి మనం వేసిన ఇంగ్రీడియంట్స్ని చక్కగా పట్టి దాన్ని ఫేస్ మనకు అప్లై చేసుకోవడం వల్ల చక్కగా రిఫ్రెషింగ్ ఫీలింగ్ కలుగుతుంది. కాబట్టి ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత అప్లై చేసుకుందాం. లాస్ట్ అండ్ ఫైనల్ మరొక sheet mask ఎలా తయారు చేయాలో చూసేద్దామా. స్పెషల్గా ఈ sheet mask అనేది ఎవరి స్కిన్ అయితే బాగా డల్గా ఉందో, లేదు అంటే సన్ బర్న్ వల్ల ఎవరి స్కిన్ అయితే బాగా డీహైడ్రేట్ అయిపోయిందో వాళ్ళకి 100 to 100% ఉపయోగపడుతుంది. సో ఈ sheet mask తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే ఫస్ట్ అలోవెరా జెల్ తీసుకోవాలండి. ఇక్కడ నేను ఆయుర్వేదిక్ షాప్లో దొరికే అలోవెరా జెల్ తీసుకున్నాను. కావాలంటే మీరు ఇంట్లో దొరికే అలోవెరా కొమ్మలతోనైనా మీరు అలోవెరా జెల్ ప్రిపేర్ చేసుకొని ఫ్రెష్ అలోవెరా జెల్ అయినా యూస్ చేయొచ్చు, లేదు అంటే పతంజలి అలోవెరా జెల్ అయినా యూస్ చేయొచ్చు. సో ఇప్పుడు నేను అలోవెరా జెల్ వేస్తున్నాను. ఇందులో
2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అలోవెరా జెల్కి ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ తీసుకున్నానండి. ఒకవేళ మీరు పతంజలి అలోవెరా జెల్ యూస్ చేస్తే అందులో ఆల్రెడీ విటమిన్ ఈ ఉంటుంది కాబట్టి విటమిన్ ఈ క్యాప్సూల్ వేయాల్సిన అవసరం లేదు. ఒక ఫేస్ మాస్క్కి ఒక విటమిన్ ఈ క్యాప్సూల్ సరిపోతుంది. అదేవిధంగా 2 tablespoons of rose water. Orange ఉంటుంది కదండి, చక్కగా ఆరెంజ్ని తీసుకొని వాటిని చక్కగా స్క్వీజ్ చేసేసుకోవాలండి. స్ట్రైనర్ సహాయంతో ఆరెంజ్ జ్యూస్ని మనం కలెక్ట్ చేసుకోవాలండి. అదేవిధంగా ఆరెంజ్ పైన పీల్ ఉంటుంది కదండి, తొక్కు ఉంటుంది కదండి, ఆ తొక్కను కూడా ఈ విధంగా చక్కగా గ్రేట్ చేసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది.
ఆరెంజ్లో మనకి rich source of vitamin C ఉంటుంది. ఇది ఏం చేస్తుందంటే మన స్కిన్ టెక్స్చర్ని, కలర్ని ఇంప్రూవ్ చేస్తుంది అన్నమాట. సో ఈ విధంగా మనం ఆరెంజ్ని చక్కగా స్క్వీజ్ చేసుకున్నాం. అదేవిధంగా ఆరెంజ్ తొక్కలు కూడా మనం వేసేసుకుంటున్నాం. విటమిన్ ఈ క్యాప్సూల్ వేసి మనకు కావాల్సిన ఆరెంజ్ ఫేస్ మాస్క్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఫేస్ మాస్క్ షీట్ అనేది వేసేసుకుందాం. షీట్ మాస్క్ని వేసుకుని హాఫ్ అన్ అవర్ ముందు మీరు ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుందండి. ఇప్పుడు మనకు కావాల్సిన 3 రకాల ఇంట్లోనే తయారు చేసుకునే healthy DIY face mask sheets అనేవి చక్కగా ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ ఉన్నాయండి. సో ఇప్పుడు నేను మీకోసం వాటర్ మెలన్ ఫేస్ మాస్క్ వేసుకుని చూపించేస్తాను. సో ఈ విధంగా ఉంటుందండి ఫేస్ మాస్క్ ఓపెన్ చేస్తే. సో ఈ ఫేస్ మాస్క్ని ఓపెన్ చేసేసి చక్కగా మీ యొక్క స్కిన్ మీద అంతా పరుచుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క కంటి సైజుని బట్టి, మీ యొక్క ముక్కు సైజుని బట్టి ఈ విధంగా sheet mask అనేది అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ చక్కగా రెస్ట్ తీసుకున్నారనుకోండి,
మీకు మంచి రిలాక్సేషన్ ఎఫెక్ట్ కలుగుతుంది. మీ ఫేస్కి కూడా మంచి కూలింగ్ ఎఫెక్ట్ కలుగుతుంది. sheet mask డ్రై అయిపోయిందో దీన్ని చక్కగా ఓపెన్ చేసేసుకోవచ్చు. సో చూసారా, ఇంతకు ముందు నా స్కిన్ చాలా డల్గా ఉంది. At the same time burn అంతా ఫేస్ మీద ఉంది. సో ఇప్పుడు నాకు చాలా రిఫ్రెషింగ్ ఫీలింగ్ కలుగుతుందండి. ఖచ్చితంగా మీకు కూడా ఇలాంటి ఫీలింగే కలుగుతుంది. ఎప్పుడైతే మీరు బాగా ఎండలోంచి ఇంటికి వస్తారో అప్పుడు ఈ యొక్క ఫేస్ మాస్క్ని మీరు వేసుకుంటే సరిపోతుంది. రోజుకు ఒక ఫేస్ మాస్క్ ఒక్కసారి వేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఈ 3 రకాల ఫేస్ మాస్క్లు మీకు 100 to 100% ఉపయోగపడతాయండి. ఈ హాట్ హాట్ సమ్మర్లో కూడా మీ యొక్క స్కిన్ చాలా కూల్గా, చాలా హైడ్రేటెడ్గా ఉండాలంటే ఖచ్చితంగా ఇలాంటి ఫేస్ మాస్క్ మీరు వేసుకోవాల్సిందే. ఇంకా నా స్కిన్ని స్పెషల్గా నేను సమ్మర్లో డిహైడ్రేట్ అవ్వకుండా చక్కగా హైడ్రేట్ చేసుకుంటున్నాను. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా చక్కగా ఇలాంటి ఫేస్ మాస్క్లు ట్రై చేయండి. ఈ హాట్ హాట్ సమ్మర్ని కూడా కూల్ కూల్గా ఎంజాయ్ చేసేయండి. సో ఇదేనండి నా summer skin care routine and నా సమ్మర్ స్కిన్ కేర్ సీక్రెట్స్ అనమాట. ఈరోజు మీతో షేర్ చేసేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు అమ్మ పాఠశాల సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకోసం మరిన్ని సమ్మర్ స్కిన్ కేర్ టిప్స్తో నేను రెడీగా ఉన్నాను. సో ఆ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. సో స్టే ట్యూన్ టు అమ్మ పాఠశాల. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరొక ఇన్ఫర్మేషన్తో మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు, నమస్కారం, bye bye, have a happy and cool summer. Bye.